సో మీకు ఎలాంటి నైతికత లేదు. జర నోరు దగ్గర పెట్టుకొని అదుపులో పెట్టుకొని మాట్లాడండి. బేషరతుగా వచ్చి తెలంగాణ సమాజానికి, మీరు మహిళా సమాజానికి ఎస్పెషల్లీ మీరు సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయినరు, మీరు మెంటల్ హాస్పిటల్కి పోవాల్సిన వాళ్ళు ఇలా జనాలలో తిరగడం అత్యంత ప్రమాదకరమని ప్రజలు కూడా గమనించిండ్రు, క్లియర్ గా చెప్పిండ్రు. మీరు ఇట్లనే మాట్లాడి రాబోయే ఎంపీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని కొత్తగా ఇవాళ ఆటోలో తిరుగుతున్నాడు ఆయన. గోప్రో అని కెమెరాస్ ఉంటాయి, అవేంటంటే మోషన్ లో కూడా చాలా మంచిగా ఫాస్ట్ గా ఎక్కువ పిక్సెల్స్ తోని క్లారిటీతో చేసే విజువల్ అవి ఉంటాయి. వాటిని పెట్టుకొని నీ కార్మిక సంఘం విభాగం ఈ ఆటోల స్టిక్కర్లు కూడా ఉంటాయి, వీడియోలు అన్ని చూసినాం. అవి పెట్టుకొని ఎంతో ఏతులు అన్నట్టుగా ఇప్పుడే జనాలకి ఇప్పుడే కొత్తగా వచ్చినట్టుగా ఆటోలో ఆయన ప్రయాణం చేస్తుంటే వెనకాల మంది వాగదులు అందరూ 100 మంది ఉరుకుడు, ఇవన్నీ స్టంట్స్ ప్రగతి భవన్ కట. మరి ఎందుకో 10 ఏళ్లలో ఎన్నడు కాలినడకలనో, సైకిల్ ఎక్కువ, బస్సు ఎక్కువ, ఆటో ఎక్కువ, రైలు ఎక్కువ ఎన్నడు పోలేదు ఎందుకు? ఇవాళ ప్రజలు ప్రతిపక్షంలో ఉండమని చెప్పినాక ఇవాళ సోయి తెచ్చుకొని ఇవాళ ఆటో ఎక్కిండ్రా మీరు. వాళ్ళ కష్ట నష్టాల గురించి ఏనాడు పట్టించుకోలేదు మీరు. ఇప్పుడు డ్రామాలు షురూ చేసిండ్రు. సో అందుకనే ఇట్లాంటివన్నీ మానండి. మీరన్నీ కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి మాట్లాడితే పెత్తనం సంపాదించుకుంటాం వాళ్ళ మీద, తర్వాత ఎక్కువ మాట్లాడి అధికంగా ప్రసంగిస్తే జనాలు మమ్మల్ని ఆదరిస్తారు, బంద్ చేయండి. ఆ ఉల్టా సీదా మాట్లాడడం వల్లనే మీకు కర్రు కాల్చి వాత పెట్టి ఇంట్లో కూసోమని జనాలు చెప్పిండ్రు. మీరు చేయాల్సిందల్లా మళ్ళా చెప్తా ఉన్నాము, ఏమన్నా ఇయ్యదలుచుకుంటే సలహాలు సూచనలు బెటర్ గవర్నెన్స్ కోసం ఇంకా ఎలా చేయొచ్చు ప్రజలకు మంచి అని చెప్పండి. ప్రజలతో కలిసి పోరాటాలు చేయండి. ఇట్లాంటి అన్ని ప్రభుత్వ పథకాలు అందరికీ అందేటట్టు మీరు కూడా ఉండి చూడండి.